नमस्ते जेपी न्यूज के स्वागत వేచల్ జిల్లా మేడిపల్లిలో లాంగ్ డ్రైవ్ సెల్ఫ్ కార్ యాజమాన్యం ఉద్యోగం డిజైన్ చేశాక కూడా ఆరు మంది పూర్వ ఉద్యోగస్తులను ఘోరంగా చితకబాదారు కొప్పుల హరిదీప్ రెడ్డి అతని అనుచరులు పూర్వ ఉద్యోగులను కార్లో బౌన్సర్లతో వచ్చి పక్కనే ఉన్న మెకానిక్ షెడ్ లోకి తీసుకెళ్లి విచక్షణ రహితంగా కొట్టి కులం పేరుతో దూషిస్తూ వారి మొబైల్స్ ను లాక్కుని చిత్రహింసలు చేశారు లాంగ్ డ్రైవ్ కార్ డైరెక్టర్ కొప్పుల హర్దీప్ మాట్లాడుతూ అతని అనుచరులపై మేడిపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు మాజీ ఉద్యోగులు ఉద్యోగుల

సో నేను లాంగ్ డ్రైవ్ కార్డ్స్లో లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ నుండి వన్ అండ్ హాఫ్ మంత్ దాకా జాబ్ చేసిన డిసెంబర్లో మానేసి నేను గోకర్స్లో జాయిన్ అయినా ఏదే అగ్రిమెంట్ ప్రాసెస్ వన్ ఇయర్ చేయాలంటే నేను గోకర్షలో జాయిన్ అయినా లాస్ట్ సండే రోజు మేము అందరం గోకర్షిలో నాకు తిని ఫ్రెండ్ నార్మల్గా నా కొలీగ్ అందరం మాట్లాడుకుందాం వేరే స్టార్ట్అప్ చేద్దాం ఇట్లా కాదు మనీ ఎక్కువ వస్తే మనమే ప్రమోషన్లు చేద్దాం ఒక్క కంపెనీకి కాకుండా అని మాట్లాడుకుందాం అని చెప్పి మేము మేడిపల్లి మేడిపల్లి హుండా బ్రా హుండా షోరూమ్ వెనుక ఒక వెంచర్ ఉంటుంది సో నేను ఒకటి రెండు మూడు నాలుగు ఇంకొక నా ఫ్రెండ్ ఐదుగురం పోయినాం మాట్లాడుకుంటున్నాం అప్పుడే శరత్ అనే అబ్బాయి కార్లో ఒకసారి వచ్చి ఒక రౌండ్ వేసుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్లో రెండు కార్లు వేసుకొని వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళు ఎందుకు తీసుకొని మాకు తెలియదు బండి తాళాలు ఫోన్లు అన్ని గుంజుకొని తీసుకొని వెళ్ళు నన్ను ఒక ఉప్పల్ మెడిపెళ్ళి లాంగ్ డ్రైకాష్ బ్రాంచ్కి తీసుకొని వెళ్ళు అబ్బాయిలు వెనుకకి వెనకకి వెనక బ్రాంచ్ వెనక ఇంకొక షెడ్ ఉంటుంది దాంట్లో వేసి నన్ను ఆఫీస్ మేనేజర్ ఆఫ్ రూమ్లో వేసేసి కొట్టడం స్టార్ట్ చేసేళ్ళు నలుగురు అమ్మాయిలు వచ్చిళ్ళు బ్రాంచ్ నుండి నలుగురు అమ్మాయిలు సాయి ప్రసన్న వాళ్ళ పేర్లు నాకు ఒక్క అమ్మ పేరు తెలుసు నన్ను కొట్టిన అమ్మ పేరు వాళ్ళ ముఖాలు నాకు గుర్తున్నాయి వాళ్ళు వచ్చి నన్ను కొట్టడం స్టార్ట్ చేసి ఇటు వీళ్ళని కొడుతులు కొడుతూనే ఉన్నారు మూడిటికి స్టార్ట్ చేస్తే ఏడిటి దాకా కొట్టిల్ కొట్టిల్లు ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతులు నీ కులం ఎంతనే నువ్వు ఎరకల్ దానివి నీకు ఎంతనే అనుకుంటా నా కాళ్ళ కాడ బతకాలి నువ్వు అనుకుంటా కాళ్ళ మీద తల బొండికాయ మీద తల తలబెట్టిల్ పైపులతో కొట్టిల్లు అయిపోయింది ఏడిటికి వీళ్ళతో వీళ్ళని పిలిపించు మాతోనే లేకపోతే చంపేస్తాం మీరు వాళ్ళని విలవకపోతే అని చెప్పి వీళ్ళు ఇద్దరిని పిలిపించి మళ్ళీ ఈ అన్నకి కనుక తీసుకుపోయి స్టార్ట్ చేసిళ్ళు ఈ అక్కని నన్ను కొట్టడం స్టార్ట్ చేసిళ్ళు పదకొండి ఇటు దాకా కొట్టి పదకొండికి మేడిపల్లిలో ఇందు అనే హాస్టల్ ఉంటుంది దాంట్లో ఎవరికి తెలియకుండా తీసుకుపోయి తినిపించి కొట్టుకుంటా మొత్తం వీడియో తీపించుకున్నారు మీరు ఇన్ కేసు బయట పెడితే మీ మీద గంజాయి కేసులు పెడతాం మిమ్మల్ని చంపేస్తాం మీ ఫ్యామిలీని చంపేస్తాం మీరు ఏం చేసుకున్నా మాకేం కాదు అనుకుంటా మాట్లాడేళ్ళు ఆ హెడ్ అన్న మా ముందుకు వచ్చి మమ్మల్ని అందరు అబ్బాయిల ముందు ఎట్లా పడితే అట్లనే బట్టలు ఎట్టు పోతున్నా కానీ కూడా చూసుకోకుండా పైపులతో కొట్టిల్లు ఆయన మా ముందే ఉండి మీరు ఇది దంద మీరు ఏం చేసుకుంటారో చేసుకోవాలి మమ్మల్ని ఎవ్వడు ఏం చేయలేడు పోలీసు వాళ్ళని కూడా మేము కొంటాం మేము ఏడికన్నా పోతాం ప్రెస్ వాళ్ళని కొంటాం మీరేమన్నా చేసుకోవాలి అని మాట్లాడిల్లు పన్నెండిటికి హాస్టల్ తీసుకొని తినిపించి కొట్టుకుంటేనే తొమ్మిది తెల్లారి తొమ్మిదికి ఇటుక వదిలేసి అది కూడా మాతోని మా మేమే తప్పు చేసినాం మేమే లాంగ్ డ్రైవ్ కార్డ్స్ని వాడుకున్నాం అని మాతో కొట్టుకుంటూ వీడియో తీపించుకొని వదిలేసా మమ్మల్ని మా ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి బయటికి పోతే మీరు చెప్తే మీ ఫ్యామిలీని చంపేస్తామని భయపెట్టిల్ అందుకే ఇప్పటిదాకా మేము బయటికి రాలే సో వాళ్ళ మీద అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే ఇవ్వాలి అక్క ఎస్సీ నేను ఎస్టీ మా కులంని వీసీళ్ళు మమ్మల్ని కొట్టిల్లు మా శాలరీ కూడా ఇంతవరకు రాలేదు మాకైతే న్యాయం కావాలా ారు అబ్బాయి మొత్తం కార్ తీసుకెళ్ళి ఒక వెంట ఒక షెడ్ ఉంది మెకానిక్ షెడ్ ఉంది మెకానిక్ షెడ్ లోపలి తీసుకెళ్ళిపోయి దిగుడు దిగుడు మెడకాయలు పట్టుకొని ఎలా కొట్టారంటే చేతులతో గుద్దుకుంటూ ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇరవై నుంచి ముప్పై ఐదు మంది మధ్యలో అంతమంది అంటే తాగుతున్నారు కొడుతున్నారు తాగుతున్నారు కొడుతున్నారు ఒంటి పైన షెడ్ కాదు పాయింట్ గా కింద ఉన్న అండర్వేర్ కూడా తీసేసి టైర్లు దొరికితే టైర్లు ట్యూబ్లు టైర్లు ఉంటాయి ప్లాస్టిక్ కట్టెలతోటి కట్టెలతోటి రాడ్లతోటి కొంతమంది గడ్డ తీసుకొచ్చి తీసుకొచ్చి కూర్చుంటూ ఎలా కొడుతున్నారంటే అసలు మనుషులుగా మృగాల కొడుతున్నారు ఇంకోటి ప్రైవేట్ పాఠశాలలో కొడుతున్నారు అసలు ఇంకోటి ఏమైందంటే నాకు ఫిట్స్ వచ్చింది ఫిట్స్ వచ్చి అడ్డం పడిపోయినా అడ్డం పడిపోతే నేను పక్కన తీసుకెళ్ళి కూర్చోబెట్టారు కూర్చోబెట్టి లేపి కొన్ని దెబ్బలు తాగితే బ్లడ్ వస్తే బ్లడ్ మొత్తం మా పైన ట్యూబ్లు అన్ని పెట్టేసి మళ్ళీ లేపి మరీ కొట్టారు కొట్టి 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 నేను అలిచిపోయి కలుదిరి కింద పడిపోయాను మళ్ళీ మళ్ళీ చీరలు కూర్చోబెట్టి అందరూ చుట్టూ చీరలు వేసుకొని కూర్చోబెట్టి మామూలుగా మాట్లాడుకు జోక్ జోక్గా ఇంకా నుంచి ఒకటి ముందు నుంచి ఒకటి తప్ప టప్ప తలపైన కొట్టిర్రు కొట్టేసి నీకు ఏంది నీకు ఏమంటారు ఏ పార్టీ అంటే రా నీకు ఆ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం అని చెప్పి వొంగ పెట్టి అందరు కలిసి ఫుల్ కొంటే ఎంత కలిసి కొట్టడానికి కింద మండ పెట్టి తొక్కిరు నన్నైతే నా తలపైన కాలు పెట్టి తొక్కిరు నాకు ఏం చేయాలి అర్థం కాక అన్న ప్లీజ్ అన్న కాల్ మొక్తాను ప్లీజ్ అన్న సరే రాక్షలాగా బిహేవ్ చేశారన్నా ఏమన్నారంటే లాస్ట్కి నా అమ్మాయిలు పంపించేసారు తనని నన్ను ఉంచుకున్నారు ఉండి ఏమన్నా నా ప్రైవేట్ పార్ట్స్ని నా ప్రైవేట్ పార్ట్ని సక్ చేయి అప్పుడైతే నిలిచిపెడతాను పెడతాను లేకపోతే చెప్పు నాకు అని చెప్పి ఎంత దారుణంగా అంటే దారుణంగా చిత్రాంశ పెట్టి నైట్ పన్నెండు ఒకటి అప్పుడు మమ్మల్ని ఇచ్చిపెట్టారు ఇసుపడేటప్పుడు గిట్ట కుక్కను కొట్టినట్టు కొట్టుకొని వీడియో తీసుకొని ఇక్కడ కాదు కదా హైదరాబాద్లో కాదు కదా మొత్తం తెలంగాణలో ఎక్కడైనా సరే మీరు ఏ సెలవు డ్రైవ్లో పనిచేసినా సరే మిమ్మల్ని జంపేస్తారు మిమ్మల్ని జంపుడు కాదు ఈసారి నెక్స్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ని జంపేసి నిన్న చంపేస్తాను అప్పటి నుంచి మాకు భయంతో ఏం చేయాలో అర్థం కాకేది ఇప్పటిదాకా బయటికి రాలేదు అన్న వాళ్ళు కొంచెం మాకు ధైర్యం చేయడంతో ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాం ఇప్పుడు కూడా మాకు అర్థం కావట్లేదు ఇప్పుడు మాకు రెటింగ్ కావాల్సి వస్తున్నాయి మీరు ఎందు చెప్తున్నారు మేము చంపేస్తాం ఫ్యామిలీ మీద అంటున్నారు మాకు ఏం జలం అర్థం కావట్లేదు మీరే ఇప్పుడు మాకు తోడు ఉండాలి మా ఫ్యామిలీ కూడా మీరే తోడు ఉండాలి మాకు